హాయ్ అండి, నా పేరు అనిత. నేను వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నేను గత 20 సంవత్సరాల నుంచి టైలరింగ్ చేస్తున్నాను. టైలరింగ్ చేస్తున్నప్పుడు నాకు చాలామంది కస్టమర్స్ ఉన్నారు. సర్కిల్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది కస్టమర్ నుండి. నేను అందరికీ చాలా మంచిగా కుడుతుంది ఇలా అని చెప్పేసి చాలామంది నమ్మకంతోనే వస్తుండేవాళ్ళు. అప్పుడు నాకు ఒక నమ్మకం కలిగింది, కస్టమరే నాకు సపోర్ట్ ఉన్నారు, నేను ఇంకా ఎంత ముందుకైనా పోవచ్చు అనే ఆలోచనతోటి నేను టైలరింగ్ని ఇంకా చాలా రన్ చేసిన. అప్పుడు నాకు అందరూ ఫుల్ సపోర్ట్గా ఉండి, ఇంకా బయట ఎక్కడన్నా చూసేవాళ్ళు ఎంబ్రాయిడింగ్ ఉంది ఇట్లా అని అంటే, సరే ఒకసారి ఎంబ్రాయిడింగ్ కూడా చూద్దాం ఎట్లుంటుంది అని సెర్చ్ చేశాను యూట్యూబ్లో కానీ బయట ఎక్కడన్నా కానీ ఫంక్షన్లో ఎవరన్నా వేసుకున్న బ్లౌజ్లను కానీ చూసి, అప్పుడు నేను సరే మనం కూడా ఎందుకు చేయొద్దు ఈ వర్క్ని అనేసి అనుకున్నా. అప్పటికి మా సారే బయట కూడా చూస్తున్నా నేను, తను బట్టల షాప్లోనే సేల్స్ మ్యాన్ అండి. అప్పుడు నా దగ్గర కూడా కస్టమర్స్ చాలామంది అడుగుతున్నారు షాప్లో, మీరు చేయొచ్చు కదా అని అన్నారు. అంటే సరే మనకు ఇప్పుడు ఎందుకులే అని నేను అన్నా కూడా తను వినలేదు, మనం చేద్దాం, మనం ఎంబ్రాయిడింగ్ ఎందుకు చేయొద్దు అని అంటే సరే మంచిదనేసి వాళ్ళకి తెలిసిన దగ్గర ఒక చిన్న మిషన్ తీసుకొని రన్ చేసినాం. చేస్తా అంటే ఇంకా కస్టమర్ సపోర్ట్ బాగా ఉంది. అప్పుడు సరే కానీ కస్టమర్స్ పెరిగిపోతారు కానీ మాకు టైం సరిపోవట్లేదు. ఇటు స్టిచ్చెస్కి ఇచ్చినవి కూడా మేము టైంకి ఇవ్వలేకపోతున్నాం. ఆ చిన్న మిషన్లో మాకు ఎట్లా అంటే ఇన్ టైంకి ఇవ్వకపోతే కస్టమర్తో ప్రాబ్లం, చేద్దామా అని అంటే డే అండ్ నైట్ చేసినా కూడా అవి అవుతలేవు. ఎట్లా అని చెప్పేసి కొద్ది రోజుల దాకా కొంచెం సేపు డేలా ఒకరం నైట్ ఒకరం చేసి అట్లయినా ఇబ్బంది పడ్డాం. డే అండ్ నైట్ కష్టపడ్డా కూడా వాళ్ళకి మేము ఇవ్వలేకపోయినాం. అప్పుడు బయట వేపి కొన్ని కస్టమర్స్కి కూడా వేరే దగ్గర నుంచి కూడా వేపించి కూడా ఇచ్చినాం. కానీ అప్పుడు వాళ్ళు మనం దగ్గర వేసుకున్న వాళ్ళకి బయట వేసుకున్న వాళ్ళకి మనకు వాళ్ళు కూడా టైంకి ఇవ్వాలంటే ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకుండే ఆర్డర్స్ వాళ్ళకు ఉంటాయి, మళ్ళీ మా ఆర్డర్స్ను కూడా వాళ్ళు చేయాలంటే కష్టమే కదా. అట్లాంటప్పుడు మనం ఏం చేద్దామనేసి ఒక ఆలోచనకు వచ్చి సరే ఒక పెద్ద మిషన్ తీసుకుంటే బాగుండు అనే ఆలోచన వచ్చింది. కానీ అప్పటికి మేము చాలాసార్లు తీసుకుంటే ఎట్లుంటుంది అనే ఒక భయం కూడా కలిగింది. మరి ఎట్లా మేము చేయగలుగుతామా, చేయలేమా, మాకు రెస్పాండ్ అవుతారా కారా, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి మళ్ళీ మేము ఏమన్నా నష్టపోతామా, ఎట్లుంటుంది అని ఒక నలుగురు ఐదుగురు దగ్గర పోయి తెలుసుకున్నాం. తెలుసుకొని యూట్యూబ్లో చూడడం కానీ అట్లా ఇట్లా చేసి మాకు అప్పుడు ఆరోహి దగ్గర నుంచి శిరీష మేడం దగ్గర ఫోన్ చేసి తెలుసుకున్నాం. సరే మేడం, మేము ఎప్పుడు కానీ మీకు టైంకి రెస్పాండ్ అవుతాం, మీరు చేయండి అని మాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. ఇచ్చినప్పుడు సరే అని తీసుకున్నాం. ఇప్పుడు వర్క్ బాగా నడుస్తుంది. మా కస్టమర్ కూడా మేము కస్టమర్కి ఇన్ టైంలో ఇస్తున్నాం ఇప్పుడు. అప్పుడు కొంచెం ఒక రోజు 2 రోజులు ఒక్కొక్కసారి 1 వీక్ అయినా ఆగిళ్ళు కస్టమర్స్ కూడా. ఎందుకంటే చిన్న మిషన్ కదా చేయలేకపోతుందేమో, సరే చూద్దాం ఒక 1 వీక్ టైము, మేము ఎక్కడ ఏదన్నా పోస్ట్ పోన్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు కస్టమర్స్, ఎందుకంటే మా మీద నమ్మకంతో. ఇప్పుడు మాత్రం పెద్ద మిషన్ తీసుకొని మంచిగా రన్ చేస్తున్నాం. ఇప్పుడు నేను పెద్ద మిషన్లో తీసుకున్నప్పటి నుండి ఇటు నేను వర్క్ స్టార్ట్ చేసుకొని ఈజీగా నేను స్టిచ్ చేసుకుంటున్నా. అందులో ఉన్న ఇబ్బందులు ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్న తర్వాత ఏం లేవు. ఎందుకోసం అనంటే ఇప్పుడు మనకు ఫ్రంట్ ఒకసారి, బ్యాక్ ఒకసారి, హ్యాండ్ జాయింట్స్ కానీ బ్యాక్ జాయింట్స్ కానీ, పెద్ద నెక్కులకు మనం ప్యాచ్లు వేయడం కానీ ఇట్లాంటివన్నీ ఏముండవు ఈ పెద్ద మిషన్లో. డైరెక్ట్ ఒకసారి సెట్ చేసి పెట్టుకున్నామా అంటే మనం ఇంట్లో పని చేసుకోవచ్చు, ఎటన్నా బయటికి పోయి కూడా ఏదైనా పని చూసుకొని కూడా రావచ్చు. ఇంకా మనం ఏంటంటే ఓన్లీ వర్క్ చేయడమే కాకుండా స్టిచ్చింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఒకసారి స్టార్ట్ చేసుకున్నామంటే ఒక 1-2 బ్లౌజెస్ కుట్టుకునేంత వరకు కూడా అది స్టిచ్ చేసుకుంటూనే ఉంటుంది. దానికి అది మనం అట్లా కూడా డబ్బులను మనం సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నది. అదే చిన్న మిషన్ అయితే పిల్లలను ఇబ్బంది పెట్టడం, ఇంట్లో ఉన్న భర్తని ఇబ్బంది పెట్టడం, మనం ఇబ్బంది పడడం, కస్టమర్ వస్తే చికాకు పడడం, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇదే పెద్ద మిషన్లో అవన్నీ ఏం లేవు, ఈజీగా మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు మేము తీసుకున్న మిషన్ ఏంటిదంటే hsw5g అండి. మేము చాలా దిక్కుల సెర్చ్ చేసినాం, కానీ మాకు దేనికి వెళ్ళిపోవాలా అనేసి కొంచెం చాలా ఆలోచనలు పడ్డాము. అప్పుడు మేము ఆరోహి స్వింగ్ ఎంటర్ప్రైజెస్ శిరీష మేడం గారికి కాల్ చేసి మాకు ఇట్లా ఉందండి, మేము ఇంతకుముందు చిన్న మిషన్ నడిపే వాళ్ళం, ఇప్పుడు మాకు ఏదన్నా మంచి మిషన్ ఉంటే చెప్పండి మేడం అనేసి అడిగితే అప్పుడు మేడం వాళ్ళు మాకు ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్ hsw5g అని చెప్పిండ్రు. మేము తీసుకున్నప్పటి నుంచి మాత్రం మాకు మంచి వర్క్ ఉంది. మేడం వాళ్ళు కూడా మంచి రెస్పాండ్ అయ్యిళ్ళు. మేము అన్న టైంకి మాకు మిషన్ కూడా పంపించేసిళ్ళు. మేము ఈ టైంకు కావాలని చెప్పంగానే మాకు ఒక రోజు 2 రోజులలోనే ఇంటికి వచ్చేసింది. వాళ్ళు కూడా తొందరనే మాకు అన్ని డెమో ఇవ్వడం కానీ, దాంట్లో ఉన్న అన్ని ఏ డౌట్ కానీ క్లియర్ చేసిండ్లు. ఇప్పుడు మాత్రం మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిగా స్టార్ట్ అయింది వర్క్, బాగుంది. ఇదే అండి నేను తీసుకున్న hsw5g అండి. ఇందులో వర్క్ నీట్ ఫినిషింగ్ వస్తుందండి. జరీ కానీ థ్రెడ్ కానీ మనకు థ్రెడ్ కట్ బ్రేక్ అవ్వడం, మధ్యలో డిజైన్ అవుట్ కావడం అలాంటిది ఏమీ ఉండదు. దీన్ని ఆపరేటింగ్ చేయడం కూడా చాలా ఈజీ. మనం ఒక గంట సేపు దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినామంటే మనం అవలీలగా దీన్ని నేర్చుకోవచ్చు, వేసుకోవచ్చు. మనం దీనివల్ల చాలా అభివృద్ధి కూడా చెందుతాం. ఎందుకంటే మన టైం వేస్ట్ కాదు. మనం ఏ పని చేయాలనుకున్నా కూడా చిన్న మిషన్ మీద వేసినప్పుడు మనం ఎటు పోరాదు రారాదు, కంపల్సరీగా అక్కడ ఒక మనిషి కూర్చొని ఉండాల్సిందే, వేరే ఏ పని చేసుకోవడానికి కూడా ఉండదు. అదే ఇది ఏది ఉంటే ఇక్కడ మనం స్టార్ట్ చేసినామా అని అంటే మనం ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని చేసుకోవచ్చు, లేదంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. ఈ ఫినిషింగ్లో మాత్రం ఎలాంటి డిజైన్ బ్రేక్ అవ్వడం కానీ అటు ఇటు చేంజెస్ ఏముండవండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకు కస్టమర్ కూడా మాకు ఇదే మిషన్ మీద కావాలి, నీట్ ఫినిషింగ్ వస్తుంది అని ఇంకా ఎక్కువ వాళ్ళకు హ్యాపీ అనిపిస్తుంది. మాకు ఇంకా మంచి మంచి డిజైన్స్ ఇవ్వండి మేడం అని అంటున్నారు. మా కస్టమర్స్ కూడా చాలా సపోర్ట్ ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఇన్ టైంలో ఇవ్వగలుగుతున్నాం ఇప్పుడు. అదే చిన్న మిషన్ మీద అయితే ఇస్తామో ఇయ్యమో అని వాళ్ళు కూడా భయపడేవాళ్ళు. ఎందుకంటే ఎప్పటికీ మనం ఇక్కడనే చేయించుకునే వాళ్ళం. ఇప్పుడు మళ్ళీ బయటికి పోతే వేరు చేస్తారో చేయరో అనేది ఒకటి ఉండేది. అందుకోసమనే వాళ్ళు ఇచ్చి కూడా వాళ్ళు కూడా బాధపడేవాళ్ళు, అయ్యో ఇయ్యకపోతే ఇత్తదో ఇయ్యదో, ఇస్తుందో ఇయ్యదో ఈమె అని. అదే ఇప్పుడు మాత్రం అలాంటి భయం ఏం లేదు వాళ్ళకు. ఎందుకంటే ఇన్ టైంలో వస్తాయనే ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మాకు ఎట్లయినా అందుతాయి, పెద్ద మిషన్ మీద వేస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నారు. సింపుల్ డిజైన్స్ ఒక 2, 3, 4 వేసుకోవచ్చు దీని మీద, మనకు ఎక్కువ స్ట్రెయిన్ ఉండదు. అదే హెవీ డిజైన్ అయితే ఒకటి వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు. నాకు ఇంట్లో ఉండి ఇంకా ఇన్కమ్ పెంచుకోవడం నాకు అది చాలా సంతోషంగా ఉంది. మా వారికి కూడా ఇప్పుడు నేను ఎంతో హెల్ప్ అయిపోయాను ఈ వర్క్ వల్ల. ఏది మనకు ఇదివరకు వచ్చిన ఇన్కమ్ కంటే ఇప్పుడు దీనివల్ల వచ్చే ఇన్కమ్ చాలా సపోర్ట్ అయిపోయింది. దీనివల్ల మేము చాలా లాభదాయకంగా ఉన్నాం. మాకు ఇంత మంచి మిషన్ని ప్రొవైడ్ చేసినందుకు HSW వారికి, ఆరోహి మేడం, శిరీష మేడం గారికి మా ప్రత్యేక ధన్యవాదములు. నేను ఇంకా మా HSW మిషన్లో వేసిన డిజైన్స్ కూడా కొన్ని చూపిస్తాను.
ఈ వర్క్ను చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. అదే మనకు మగ్గం వర్క్లో అయితే ఇవన్నీ పూసలు వస్తాయి, దీనివల్ల మనకు బ్లాక్ అవ్వడం, షేడ్ అవ్వడం అలా ఉంటుందండి. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అసలు కలర్ షేడ్ అవ్వడం కానీ, శారీ డ్యామేజ్ అవ్వడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. మళ్ళీ ఈ HSWలో మనం ఈ వర్క్ మాత్రం నీట్ ఫినిషింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హెవీ డిజైన్ అండి. ఎక్కడ కానీ వర్క్ డిస్టర్బెన్స్ కావడం కానీ, థ్రెడ్ లూజ్ రావడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇది ఒక డిజైన్ అండి. ఒకసారి చూడండి, మొత్తం లీవ్స్ డిజైన్ అండి. ఏ చిన్న పాయింట్ దగ్గర కూడా మనకు డిజైన్ అవుట్లైన్ కానీ మనకు ఏది కానీ గింత మిస్ కాకుండా ఇస్తుందండి. అసలు మనం చూడడానికి కూడా మిస్టేక్ వెతుకుదామా అంటే కూడా దొరకదండి, అంత నీట్గా ఉంటుందండి. అవుట్లైన్ వేయడం కానీ డిజైన్ అంతా వేసిన తర్వాత అవుట్లైన్తోనే లుక్ వస్తుందండి డిజైన్కి. అదే ఈ అవుట్లైన్ బాగా అయిపోతే డిజైన్ వేసి కూడా బాగుండదు. దీంతో అవుట్లైన్తోనే డిజైన్ అంతా మనకు చాలా నీట్గా కనిపిస్తుందండి.